Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి కొల్తూరు గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పదవ తరగతి విద్యార్థులు రెండు వేల ఒకటి రెండు కాలం నాటి విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. అది ఏ విధంగా జరుపుకుంటున్నారో, ఎలా జరుపుకుంటున్నారో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు మీరు ఈవెంట్ చేసుకున్నప్పటికీ గత ఇరవై మూడు ఏళ్ళ సుదీర్ఘ కాలం నాటి ఈ ఇప్పుడు ఇక్కడ మీ పూర్వ విద్యార్థులు మీ ఫ్రెండ్షిప్ అనేది ఇక్కడ ఇప్పుడు ఈ ప్రస్తుతానికి కలవడం వల్ల మీ అనుభూతి ఎలా ఉందో మీరు ఒక రెండు విషయాలు.
ఈ ఇరవై మూడేళ్ల పండుగ చేసుకున్నప్పటి నుంచి గతం ఎంత పదిలం అనేది మాకు ఈ ఈరోజు అర్థమైంది. గత స్మృతులను గుర్తు చేసుకుంటూ ఈరోజు చాలా ఆనందంగా గడిపాము. అందరికీ సంవత్సరం పొడవునా పండుగలు ఉంటాయి, కానీ మాకు ఈ పండుగ రానికి ఇరవై మూడు వేలు ఇరవై మూడు ఏళ్ళు పట్టింది. ఇలా అందరు ఇరవై మూడు ఏళ్ళ సారి కలిసేసరికి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. మళ్ళీ ఈ ఈ ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా, ఆర్గనైజేషన్ చేసిన వాళ్ళు గిట్ట ఇరవై రెండు బ్యాచ్ ఒక కమిటీ చేసినాము. వాళ్ళ ఆర్గనైజేషన్ సూపర్గా చేసారు. ఫుడ్ కానీ, సో కోఆర్డినేషన్ కానీ అంతా బాగుంది. ఇది ఫంక్షన్ సక్సెస్ అయింది, అందరు సంతోషంగా ఉంది. అందరు మాతో అందరు ఎవరిని కలిసినా అంటుంది ఏంటంటే ఇది చాలా మంచిగా చేసారు ప్రోగ్రాము. సో వాళ్ళందరి అనుభవాలు, గత అనుభవాలను ఇక్కడ ఇప్పుడు చెప్పుకుంటూ చాలా సంతోషం ఫీల్ అవుతారు. మేము ఆ విజయం మంచిగా జరిగిందని మేము అనుకుంటున్నాం.
ఇంకా మీరు మర్చిపోలేని సం సంఘటనలు ఏమైనా ఉన్నాయా మీకు గుర్తున్నాయి అట్లాంటి తీపి గుర్తులు?
ఇక ఒక ఒక చెప్ప ఒక రకంగా చెప్పాలంటే అప్పటి స్మృతులు ఇప్పటి స్మృతులు చాలా డిఫరెంట్. అప్పుడు ఉన్నంత అమాయకత్వం ఇప్పుడు ఉండదు. అప్పుడు ప్రేమలు అలాగా, ఇప్పుడు ప్రేమలు అలాగా.
ఇప్పుడు
అప్పుడు ఉన్న ఉన్న ప్రేమలు ఇప్పుడు లేవు. సో అవి రా అవి అవి రా రా రాలేవు. కానీ సరే ఆ గతాన్ని గుర్తు చేసుకొని బతుకుతున్నాము. అది చాలా కొనుక్కోలేని ఆనందము అప్పుడుండే, ఇప్పుడు డబ్బులు పెట్టుకున్న అలాంటి ఆనందాన్ని మనం కొనుక్కోలేము.
డబ్బులు పెట్టినా కొనుక్కోలేని బంధం.
కానీ ఇలాంటి వేడుక చేసుకోవడము, ఇలాంటి పండుగ చేసుకోవడము మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా.
సార్, ఇప్పుడు ఇలా మీ మీ ఫ్రెండ్స్ని కలవడం వల్ల మీకు ఎలాంటి అనుభూతి అనిపిస్తుంది? భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నారు? మళ్ళీ వీళ్ళతో ఉండాలనుకుంటున్నారా? ఎలా అనిపిస్తుంది మీ ఫీలింగ్ చెప్పండి.
ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాం. అందరినీ కలవడం వల్ల చాలా సంతోషంగా ఉన్నాం. ఇలాంటి రోజు రాని కారణము కొందరి మా స్నేహితుల వల్ల బలపడి రోజు ఇంపా కష్టపడి ఈరోజు ఈ ఇంత మంచి పండుగను ఏర్పాటు చేసుకోవడానికి కారకులు ఒక నలుగురు నుంచి ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. మేము అందరికీ మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత మంచి పండుగ ఎప్పుడో ఇరవై మూడు ఏళ్ళ తర్వాత కలుసుకున్నామంటే ఇప్పుడే కలుసుకోవడం జరిగింది సుదీర్ఘ విరామం తర్వాత. ఎందుకంటే ఇది ఇప్పుడు ఒకరినొకరు షేర్ చేసుకోవడం జరిగింది, ఒకరినొకరు పరిచయాలు చేసుకోవడం జరిగింది. వీళ్ళు వాళ్ళు ఎవరికైనా రేపు ఒకరి నుంచి ఒకరు హెల్ప్ చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అందరినీ ఒకరిని పరిచయం చేసుకోవడం, అది చిన్నప్పుడు ఇరవై ఏడు కింద ఎట్లా పరిచయాలు ఉంటున్నాయి, ఇప్పుడు కూడా అలా పరిచయాలు పెరుగుతాయి. పెరిగి ఒకరికి ఎలాంటి అవసరాలు వచ్చినా కానీ మేము అందరం ఒకటి ఏది చేయనిగా సిద్ధంగా ఉంటాం. అది
మీ బాల్యంలో మీరు మర్చిపోలేని సంఘటనలు ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఇప్పుడు మళ్ళీ ఒకసారి గుర్తింపు.
ఆ బాల్యంలో కొన్ని ఉన్నాయి సంఘటనలు. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు కాబట్టి నేను చిన్నగా ఉంటా, చాలా పొట్టిగా ఉంటుండే క్లాస్లో. వీళ్ళందరూ నన్ను హేళన చేసేవాళ్ళు, నవ్వుతుండే, నేను వాళ్ళని హేళన చేస్తుండే. చాలా సంతోషంగా ఉండే అప్పుడు కూడా బాల్యం విషయంలో. అలాంటి రోజులు ఇంకా మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. ఆ రోజుల్లో ఆ రోజుల్లో కొందరికి విలువలు ఉండే, విలువలకు భయపడే వాళ్ళం, గురువులకు భయపడడం. గురువు వస్తున్నట్టు మేము అక్కడి నుంచి వెళ్ళిపోతే వాళ్ళం భయపడి. ఇప్పుడు ఈ రోజుల్లో గురువుని చూస్తే కూడా భయపడే ప్రసక్తి లేదు. అందుకు మేము గౌరవిస్తున్నాం. ఈరోజు మా గురువులు వచ్చడం వల్ల, మా స్నేహితులు వచ్చడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఈ పండుగని ఈరోజు జరుపుకుంటున్నాం.
ఇప్పుడు భవిష్యత్ తరాలకు మీరు చెప్పదలుచుకున్న సందేశం ఏంటిది? అంటే ఎలా ఉండాలి, ఇంకా మీ మీ కాలం నాటి అనుభూతి పోల్తో దాంతో పోల్చుకుంటే భవిష్యత్ తరాలకు ఎలా ఉండాలని చెప్పి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు జనాలకి?
నేనేమంటున్నా అంటే ఇప్పుడు భౌత ఇప్పటి తరాలకు పూర్వం ఎలాగ ఉండేనో ఇప్పుడు విద్యార్థులు కూడా అలాగ ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు ఆ రోజులు మంచిగా ఉండే, ఈ రోజుల వల్ల ఈ రోజులు బాగాలేవు, తినే ఫుడ్ బాగాలేదు. అప్పుడు తిన్న ఫుడ్ బాగుంది, ఇప్పుడు షుగర్లు కానీ రోగాలు కానీ వస్తున్నాయి. ఇప్పుడు ఆ రోజు ఏముంది, ఒకరికొకరికి హెల్ప్ చేసుకుని ఉండే. అప్పుడు ఏది ఉన్నా మన మన బావుల దగ్గర కానీ మన ఇంటి దగ్గర కానీ పనులు చేసుకుని అవే వంటలు కార్యక్రమాలు ఉండే. అంత కెమికల్ ఫుడ్ అయింది కాబట్టి అందరూ తొందరగా క్షీణించిపోతారు జనాలు.
అవును
క్షీణించడం వల్ల ఆరోగ్య విషయాలు కూడా తగ్గిపోతున్నాయి. దాన్ని అందుకే పాత రోజులను గుర్తు చేసుకుంటాం. ఆ రోజులే మంచిగా ఉండే. ఇప్పుడు కంప్యూటర్ ఎంత ఫాస్ట్గా వచ్చిందో మంచి కూడా అంత జనరేట్ అయ్యిండు. కానీ అప్పుడు ఒకటి నేర్చుకోవాలంటే కొంత కొంత టైం పట్టేది. ఇప్పుడు నిమిషాల చిన్న పిల్లగాడు కూడా నేర్చుకుంటుండు. ఆ పిల్లగాళ్ళు కూడా ఇప్పుడు మనము ఆ రోజులు టైం పట్టేది కాబట్టి పిల్లలు కూడా చాలా ఫాస్ట్గా ఉన్నారు. అంత తొందరగా చనిపోవడానికి కారణం పిల్లలు.
సార్ చెప్పండి.
అప్పటి ఫ్రెండ్షిప్ గురించి ఒకటి చెప్దాం అనుకున్నా. రీసెంట్గా ఒకటి ఎగ్జాంపుల్ చెప్తున్నా. మా ఫ్రెండ్ ముస్లిం ఒక అతను, అతనికి యాక్సిడెంట్ అయింది.
హాస్పిటల్ ఉన్నప్పుడు గాంధీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మేము పరామర్శించడానికి వెళ్ళాము. సో అతను గతం మర్చిపోయిండు, యాక్చువల్గా గతం మర్చిపోయిండు. సో వాళ్ళ వైఫ్ని, వాళ్ళ భార్యని, వాళ్ళ బొమ్మర్దులను కూడా గుర్తుపట్టలేని స్టేజీ. సో మేము వెళ్ళినప్పుడు మేము పలకరించి మా పేరు చెప్పగానే గుర్తు చేసుకుండు. సో ఆ పవర్ స్నేహం అనేది ఎంత పవర్ఫుల్, గతాన్ని గుర్తు చేసినామని చాలా వాళ్ళ భార్య గిట్ట మా బాధపడ గ్రేట్ అని అదే మా అన్న నన్ను గుర్తుపడతలేరు, మిమ్మల్ని గుర్తుపడుతురు, మీరు అప్పుడప్పుడు ఫోన్ చేయను అన్నాను. సో అట్లా ఫోన్ చేసి వాడిని ఇప్పుడు ఈ ఈ లైన్లోకి తెచ్చి అంటే మంచిగా కనెక్ట్ అయిపోయింది. ఇక మళ్ళీ గతాన్ని గుర్తు చేసుకొని ఇప్పుడు మళ్ళీ యాజ్ వెల్ మామూలు మనిషి అయ్యిండు అనమాట. అది ఒక ఒక అంటే స్నేహం ఎంత గొప్పదో ఈ ఉదాహరణ అనేది ఈ ఎగ్జాంపుల్ అనమాట. ఇంకోటి, స్నేహానికి కుల మతాలు భేదాలు లేవు. ఆయన ముస్లిం, మనం హిందువులం, అందరం కలిసి అట్లా అట్లా మెలిగినాం కాబట్టి స్నేహం అనేది ఆయన మళ్ళీ పునర్జన్మ దాకా తీసుకే అదే ఆ బా పాత గుర్తు చేసి కొత్త జీవితంలోకి కొత్త పునర్జన్మనిచ్చినాం మేము. సంతోషంగా ఉంది అదైతే.
మేడం, ఇప్పుడు ఇరవై మూడేళ్ల తర్వాత మీ యొక్క బాల్య స్నేహితులు ఇప్పుడు కలవడం జరిగింది కదా, ఆ కలిసినప్పటికీ మీ అనుభూతి ఎలా ఉందో రెండు విషయాలు చెప్పండి.
నాకైతే చాలా సంతోషంగా ఉంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే బాల్యం ఎంతో గొప్పది. బాల్యాన్ని మనం తిరిగి పొందలేము.
అవును.
కానీ బా ఇప్పుడు అప్పుడు తల్లిదండ్రులకు ఇప్పటి తల్లిదండ్రులకు చాలా తేడా ఉంది. అప్పుడు మా టీచర్స్ మనల్ని బెదిరిస్తే మేము ఇంటి దగ్గర ఇట్లా బెదిరిస్తున్నాం అని చెప్పేవాళ్ళం కూడా కాదు. కానీ ఇప్పటి పిల్లలు ఒకసి కొడితే వాళ్ళు పోయి చెప్తున్నారు స్కూల్ స్కూల్కి వెళ్ళి అట్లా. టీ తల్లిదండ్రులు వచ్చి కూడా మళ్ళీ అడిగే జనరేషన్ ఇది. కానీ ఎదిగిన కొద్దీ వదగాలి. జీవితము జీవితంలో మనం ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా మనము ఉండే సిచ్యువేషన్ మనం ఎప్పుడు మరవద్దు అది.
ఓకే మేడం, ఇప్పుడు మేడం ఇప్పుడు ఏంటంటే మీ బాల్యంలో మీకు గుర్తున్నటువంటి రెండు తీపి జ్ఞాపకాలు.
కానీ నేను చదువుకోలేదని అయితే చాలా ఫీల్ అవుతుండే దాన్ని. మా తోటి విద్యార్థులు రో స్కూల్కి వెళ్ళి, నేను నాది సెవెంత్ క్లాస్లోనే మ్యారేజ్ అయింది.
ఓకే.
వాళ్ళు వే స్కూల్కి వచ్చి వాళ్ళు ఆడుకొని చదువుకుంటుంటే మాత్రం చాలా ఫీల్ అయ్యేదాన్ని.
చెప్పండి మేడం, ఇప్పుడు మీరు కలిసినందుకు మీ ఫ్రెండ్స్తో ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా ఆనందాన్ని పంచుకుంటున్నారు?
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనము రకరకాల ప్రొఫెషన్లు ఉండిపోతాము. కొంతమంది హౌస్ వైఫ్లు ఉండి ఉంటున్నారు. కాకపోతే ఇట్లా కలవడం వల్ల మాకున్న చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుంటాయి. కొంచెం మనసులో అది ఏమైనా లోపట ఏమన్నా ఉన్నా కానీ బయటకు వచ్చి ఫ్రీగా ఉంటామని అనుకుంటున్నాము. కాకపోతే ఇట్లా ఉండడం వల్ల కొంచెం హ్యాపీగా ఉంటామని ఆలోచిస్తున్నా.
మేడం, మహిళలు ఇంటికి ఇరవై మూడు ఏళ్ళ నుంచి పరిమితమై ఉన్నప్పటికీ ఇప్పుడు ఇక్కడ కలిసినప్పుడు మీ అనుభూతి ఎలా ఉంది? మీరు సమాజానికి చెప్పదలుచుకున్నటువంటి రెండు మంచి విషయాలు చెప్పండి.
ఇరవై మూడు సంవత్సరాలు ఇంట్లో అని కాదు, ఇంటిని కూడా మనము బాయ్స్ బయటికి వెళ్ళి వచ్చినంత మాత్రాన వాళ్ళేమి ఇంటికి అయిపోయినట్టు కాదు, అన్నీ మేనేజ్ చేస్తూ వస్తున్నాము. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత
అంటే మేము పెరిగిన పరిస్థితుల వల్ల ఇంటిని మేనేజ్ చేయగలుగుతున్నాము, ఇట్లా అన్నీ చేస్తున్నాము. నెక్స్ట్ తరంలో ఆ అవకాశం లేకుండా పోతుంది వాళ్ళకు. ఎందుకంటే మనం ఏం చెప్పినా వాళ్ళు వినట్లేదు అసలు. కాకపోతే మేము పెరిగింది మా పేరెంట్స్ భయము, ఇట్లా సాలర భయం వల్ల జనరేషన్తో మేము చాలా ఇప్పటికి కూడా చాలా మంచిగా రీడ్ చేస్తాము.
జనరేషన్.
ఫ్యామిలీని కూడా పిల్లల్ని కూడా చాలా మంచిగా మేము రీడ్ చేసినాము. రేపు మా పిల్లలు చేస్తారన్న నమ్మకము ఏమో తెలీదు. కాకపోతే మాకైతే మా పేరెంట్స్ అయినా ఉపాధ్యాయులైనా మంచి క్రమశిక్షణ నేర్పిరు మాకు. అదే దోవలో పోతున్నాం మేమైతే ఇప్పటికైతే.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మేడం, ఇప్పుడు బాయ్స్ అంటే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో బాయ్స్ వాళ్ళు సాధారణంగా మామూలు సమయంలో కలుసుకుంటారు. మరి ఇప్పుడు మీరు అనుకోకుండా కలుసుకోవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఆ కలుసుకున్న ఫీలింగ్ ఎలా ఉంది?
లేదు లేదు, కలిసినాం ముందు కలిసి అంటే ఫోన్ చేసుకున్నాం చాలాసార్లు ఈ ప్రోగ్రాం కోసము.
చాలాసార్లు కలిసినారా?
పాపం వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేసిర్రు, రోడ్ టచ్లో ఉంటుర్రు, కాల్ చేస్తుర్రు, మీరు ఇది చేయండి మేము ఇది చేస్తాము అని. వాళ్ళు మేము మేము కలిసే చేసుకున్నాం. మా ఇంట్లో కూడా చేసుకోండి ఇన్ని రోజుల తర్వాత కలుస్తుర్రు కదా అని కూడా దగ్గర దగ్గర ఫంక్షన్లు ఉన్నా క్యాన్సిల్ చేసుకొని మమ్మల్ని ఇక్కడికి పంపించారు. అది పెద్ద హ్యాపీ. ఇంకా ఇంటి ఫంక్షన్లు ఉన్నా వదిలిపెట్టుకొని వచ్చినాం ఇక్కడికి. చాలా హ్యాపీగా ఉంది. ఇంతమందిని చూసేసరికి అసలు ఏవేవో గుర్తుకొస్తున్నాయి, ఎన్నో మాట్లాడాలనుకుంటున్నాం. ఇది మైక్ ముందేసరికి ఏ వస్తలేదు. హ్యాపీ అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను నైన్త్ వరకే చదువుకున్నా. చాలామంది టీచర్సు వీళ్ళందరితో కాలేజ్ చేసిర్రు, బీటెక్లు డిగ్రీలు అవన్నీ మాకు తెలియదు కానీ చదువుకోవాలని ఆశ ఉండే. తొందరగా పెళ్ళిళ్ళు అయ్యి అది ఇదే తొందరగా అయిపోయింది. కాకపోతే హ్యాపీగా ఉన్నాం పిల్లలతోటి. పిల్లలు మేము చదువుకోలే కాబట్టి మా పిల్లల్ని మంచిగా చదివిస్తున్నాం. హ్యాపీ అయితే ఉంది చాలా.
మనం మనం సమాజానికి ఏం చేయకపోయినా సరే ఎవరి కుటుంబాన్ని వాళ్ళు మంచిగా ఉంచుకొని అట్లా ఉంటే మనం ఒక సమాజానికి మనం సేవ చేసిన వాళ్ళమే అవుతాం.
చాలా చాలా
మన కుటుంబాన్ని మనం ఒక క్రమశిక్షణలో ఉంచుకోవాలి.
ఫస్ట్ మంచిగా చూసుకోవాలి.
అది.
మా ఫ్యామిలీ వరకు మేమైతే హ్యాపీగా ఉంటున్నాం, అందరినీ చూసుకుంటున్నాం, ఫ్రెండ్స్తో వస్తున్నాం, పిల్లలు చదువుకుంటారు. ఏదైనా వాళ్ళకు మనం తిరిగేదాన్ని బట్టే మన పిల్లలు తిరుగుతారు అనేది నా ఉద్దేశం. మనం ఎంత మంచిగా ఉంటున్నాం పెద్దలతోటి ఫ్రెండ్స్ తోటి, మనల్ని వాళ్ళు ఫాలో అవుతారని నేను అనుకుంటాను సార్. మా పిల్లలు కూడా ఇప్పటివరకు అయితే అట్లే ఫాలో అవుతారు. ఏది ఉన్నా కానీ ఫ్రీగా చెప్పడం, చేయడం, బయట జరిగేదైనా ఇంట్లో చెప్పడం, అందరి పిల్లలు కూడా ఇలానే ఉండాలనుకుంటున్నా. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ ఎన్నో జరగ జరగాలని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు పూర్వ విద్యార్థులందరం కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళాం. వెనక్కి వెళ్ళి మా మా అనుభూతుల్ని మళ్ళీ పంచుకున్నాం. ముందు జరిగిన రోజులన్నీ నెమరు వేసుకుంటూ, గురువుగారులని గౌరవిస్తూ, వాళ్ళకి సన్మానాలు చేస్తూ, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవడము చాలా ఆనందకరం. ఇంకా కొనసాగుతూనే ఉంది మా ప్రోగ్రాం, చాలా హ్యాపీగా ఉంది.
కన్నా మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోనురా. నీ గుండెలో పూచేటిది నీ శ్వాసగా నిలిచేటిది నీ స్నేహమొకటేనురా. స్నేహాని కన్నా మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోనురా. తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా, ఓ పలుకాడే బంధువులున్నా నీ స్థానికి సరిరాదన్నా. నీది నాదను భేదము లేనిది నిర్మలమైనది స్నేహమురా. ఈ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిచేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా.
సార్ చెప్పండి, ఇరవై మూడేళ్ల నాటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అనేది జరుపుకున్నారు కదా, ఈ జరుపుకున్నప్పటికీ ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది, మీ అనుభూతి చెప్పండి.
ముందుగా ఇరవై మూడు సంవత్సరాల తర్వాత టూ థౌజండ్ టూ బ్యాచ్ మాది. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమంలో అప్పటికి ఇప్పటికీ విద్యార్థుల్లో ఎలాంటి ఎలాంటి మార్పులు, వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎలాంటి మార్పులు వచ్చినాయి, వాళ్ళ మెమొరీస్ రీక్రియేట్ చేసే ప్రాసెస్ని మేము చేద్దామనే భాగంగా దీన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇందులో ప్రతి ఒక్కరూ చాలా ఉత్సాహంగా పాల్గొనడము, దాంతోపాటు టీచర్స్ కూడా ఈ కార్యక్రమానికి హాజరై వాళ్ళ అభిప్రాయాల్ని షేర్ చేస్తూ వాళ్ళ ఆనందాన్ని పంచుకుంటూ మేము ఇలాంటి రోజు మళ్ళీ మీరు తీసుకొస్తున్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని, దాంతోపాటు ముఖ్యంగా గర్ల్స్ వరకు వాళ్ళకి ఏంటంటే ఫ్యామిలీస్కి దూరంగా ఉండి వాళ్ళ వేరే పెళ్లి తర్వాత వేరే ప్లేస్కి వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఈ మూమెంట్ని షేర్ చేసుకుంటూ మాకు మళ్ళీ మా విలేజెస్ని, మా ఫ్రెండ్స్ని, గర్ల్స్ గర్ల్స్ కావచ్చు లేదంటే క్లాస్మేట్స్ అందరినీ మళ్ళీ కలవడము, వాళ్ళతో ఉన్న మెమరీస్ని షేర్ చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని చెప్తూ ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరూ ఆనందంగా భావిస్తూ వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది.
ఇరవై మూడు సంవత్సరాల నాటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది.
ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు లాస్ట్ మీరు అనుకున్నారు ఏంటి, డబ్బు అది ఇంపార్టెంట్ కాదని అనుకున్నాం కదా, హెల్త్ ఇంపార్టెంట్ కదా.
జరుపుకున్నప్పటికీ కూడా వాళ్ళు ఇరవై మూడు సంవత్సరాల గతము ఈరోజు నెమరు వేసుకోవడం జరుగుతుంది. వాళ్ళ తీపి జ్ఞాపకాలు, వాళ్ళ మధుర క్షణాలు, వాళ్ళ చిలిపి బాల్యాన్ని నెమరు వేసుకోవడం జరుగుతుంది.
హెల్త్ హెల్త్ అందరు హెల్తీగా ఉండాలనేసి మనం ఒక న్యూట్రిషన్ the ప్రోడక్ట్ని లాంచ్ చేస్తున్నాము.
అంతేకాకుండా బాల్యం అనేది డబ్బులు పెట్టినా దొరకనిది, స్నేహభావం అనేది ఎంత ఇచ్చినా కొనుక్కోలేనిది అని చెప్పేసి వ్యక్తం చేయడం జరుగుతుంది.
అది మనకు ఒక వన్ మంత్లో వస్తుంది. అందరు కూడా దాన్ని వాడి అందరు హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాం. దాన్ని లాంచ్ చేసినాక నేను ఒకసారి గ్రూప్లో కూడా పెడతాను.
అంతేకాకుండా భవిష్యత్ తరాల్లో కూడా అనురాగాలతోని ఆప్యాయతలతోని ఇలాగే చిరస్థాయిలో బాల్యాన్ని, వాళ్ళ స్నేహభావాన్ని గొప్పగా చాటుతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
పంతులు గారు ఉన్నారు, అక్కడ ఉండడానికి కొంచెం కమిటీ ఉంది, మీరు అందరు కూడా అక్కడికి వెళ్ళండి. కిందది I think అక్కడ ఒక ఒక టెంపుల్ కట్టించామన్నమాట, అక్కడ పంతులు అందరు ఉంటారు.
కెమెరామెన్ వెంకట్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.